గణపతి బప్పా మోర్యా, NATURE వాస మోర్యా.
చూస్తున్నారా, రెండు కొండల మధ్య వంపులు తిరుగుతూ వయ్యారంగా పయనిస్తున్న నీటి ప్రవాహం. ఆ ప్రవాహపు చీలికల మధ్యలో పచ్చదనంతో నిండిన చిన్న దీవి. ఇక్కడ కాలుష్యం లేదు, మైకుల గోల అసలే లేదు, ఆర్భాటాలకు ఆరాటం లేదు. ఇక్కడ వినిపించేది చెట్ల కొమ్మల గుసగుసలు, పక్షుల కిలకిలలు, నీటి ప్రవాహపు గలగలలు, వేదమంత్రాల ఘోష మాత్రమే. ఇటువంటి ఆత్మీయ వాతావరణంలో బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు కలిసి వినాయక చవితిని జరుపుకోబోతున్నాము. ప్రకృతి సాక్షిగా జరుగుతున్న ఈ ఉత్సవం మనిషి, ప్రకృతి, దైవం మధ్య ఉన్న ప్రగాఢమైనటువంటి అనుబంధాన్ని చూపిస్తుంది. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, పర్యావరణంతో సమన్వయంగా సాగే ఓ జీవన విధానం. మరెందుకు ఆలస్యం, మనం కూడా తనివితీరా ఉత్సవాన్ని చూద్దాం పదండి. దూరంగా వినిపిస్తోందా వేదమంత్రాల ప్రతిధ్వని? నీటి గలగలల మధ్యన కలిసిపోయి మమ్మల్ని ఒక పవిత్ర ప్రదేశం వైపు పిలుస్తోంది. పక్షుల కిలకిలలు ఆహ్వాన గీతంలా మారాయి. ప్రతి అడుగు మమ్మల్ని ఆ చిన్న దీవి వైపు తీసుకెళ్తోంది. అక్కడ చూడబోయేది కేవలం ఒక పండుగ కాదు, ప్రకృతిని ఆలయంగా మార్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వేడుక. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఇది ఒక అనుభవం. ప్రకృతిలో అడుగుపెట్టిన ప్రతిసారి మనిషి తన నిజమైన శక్తిని, సహనాన్ని, భక్తిని పరీక్షించుకుంటాడు. ఇక మనం ఆ చిన్న దీవిలోకి ప్రవేశించబోతున్నాం. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం ఒక అద్భుతం. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కలిసి సంతోషంగా సిద్ధమవుతున్నారు. ప్రతి చోటా ఉత్సాహం, ఆనందం తాండవిస్తోంది. పిల్లల కళ్ళల్లో మెరుపులు, పెద్దల ముఖాల్లో సంతృప్తి, గాలిలో పవిత్రత అన్నీ కలిసి ఈ దీవిని ఒక ప్రకృతి దేవాలయంగా మార్చేశాయి. ప్రకృతిలో లభించేవన్నీ ఇక్కడ అలంకరణగా మారబోతున్నాయి.
ఓ అటాక్ పైన పెట్టాలా?
ఇది కేవలం అలంకరణ కాదు, ప్రకృతిని దేవుడికి అర్చనగా సమర్పించే ఆధ్యాత్మిక క్షణం.
సారీ, అటాక్ పైన మూర్తిని పెట్టాలి.
ఈ దీవిలో ప్రతి చోటా ఒక సందేశం తాండవిస్తోంది. సంతోషం, ఐక్యత, పవిత్రత. ఇదే కదా నిజమైన వినాయక చవితి అంటే.
ఇక మనం చూడబోతున్నది ఈ వేడుకలోని ప్రధాన ఘట్టం, మట్టి వినాయకుడు.
కరుగుతుంది సీను.
పచ్చదనంతో నిండిన ఈ దీవిలో ప్రకృతి వరాలతో తయారైన గణపతి విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. ఇది కేవలం ఒక విగ్రహం కాదు, ప్రకృతి పట్ల గౌరవానికి, భక్తికి ప్రతీక.
నేను పెట్టిన తర్వాత పెడతా.
మట్టితో చేసిన గణపతి మనిషికి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తాడు. మట్టి నుంచి పుట్టి మట్టిలో కలవాలి అనేది జీవన సత్యం. ఈ వినాయక విగ్రహం పూజలు పూర్తయ్యాక మళ్ళీ జలధారలో లీనమై ప్రకృతిలో భాగమైపోతుంది. అది కాలుష్యం లేకుండా, భూమికి హాని లేకుండా పవిత్రతను కాపాడుతూ. రాళ్లతో కట్టిన వేదికపై వినాయకుడు దర్జాగా ఈ దీవికి రాజుగా ఆసీనుడై ఉండగా, చుట్టూ ప్రవహించే జలధారలు ఆయన సింహాసనానికి కాపలాదారుల్లా నిలిచాయా అన్నట్లు ఉంది కదా. పిల్లలు, పెద్దలు పూలతో తోరణాలు కడుతూ ఈ వాతావరణాన్ని మరింత శోభాయమానంగా తీర్చిదిద్దుతున్నారు. సూర్యకాంతి చెట్ల ఆకుల మధ్య నుంచి పడుతూ విగ్రహాన్ని మరింత ప్రకాశవంతంగా చూపిస్తోంది. పసుపు బంతిపూలతో అలంకరించిన వేదిక, పచ్చని మామిడాకులతో తీర్చిదిద్దిన తోరణాలు, ఇవన్నీ కలిసి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. ప్రతి ఆకు, ప్రతి పువ్వు దేవుడికి అర్పణగా మారుతోంది. ఇక్కడ వినాయకుడి ప్రతిమ మాత్రమే కాదు, ప్రకృతి మొత్తం దేవుడి సాక్షాత్కారంగా కనిపిస్తోంది.
తీసేద్దాం.
ఈ పవిత్ర దీవిలో ప్రకృతి సాక్షిగా జరుగుతున్న వినాయక చవితి వేడుకలను మీరు చూస్తున్నారు కదా. చెట్ల గుసగుసలు, పక్షుల కిలకిలలు, ప్రవహించే నీటి ప్రవాహం అన్నీ కలిసి ఒక దివ్య అనుభూతిని ఇస్తున్నాయి కదా. ఇటువంటి ప్రత్యేక క్షణాలను మీ ముందుకు తీసుకురావడం మాకు చాలా ఆనందదాయకం. ఇటువంటి ప్రకృతి మధ్యన జరిగే ఆధ్యాత్మిక సాహస కథనాలను చూడాలంటే మా ఛానళ్ళను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇస్తున్న ప్రతి సబ్స్క్రైబ్, ప్రతి లైక్, ప్రతి షేర్ మాకు కొత్త సాహసాలకు దారితీస్తుంది. మరి ఆలస్యం ఎందుకు?
తీయాలి కవర్లు, రెండు కవర్లలో తీసి.
ఎందుకు చిల్లర అంటే ఏడేసింది ఉందా?
ఓం నమో గణేష్ మహారాజ్కి.
తీసుకో జాను అయ్యి బాబాయ్ ఇక్కడ.
బంధుమిత్రులు ఒక్కొక్కరుగా ఈ దీవికి చేరుకుంటున్నారు.
ఓ
వారి ముఖాల్లో ఆనందం, హృదయాల్లో భక్తి, పిల్లల బోసినవ్వులు, పెద్దల ఆత్మీయత అన్నీ కలగలిసి ఒక కుటుంబం అంతా ఉత్సవంలో మునిగిపోయినట్టే కనిపిస్తోంది.
తల్లి భద్రం. ఓ ఓ ఓ ఓ
ఇప్పుడిక అలంకరణ పూర్తయింది. రాళ్లతో చేసిన వేదికపై బంతిపూల కాంతి, మామిడాకుల పచ్చదనం కలిసి ఒక పవిత్ర వాతావరణాన్ని సృష్టించాయి. చుట్టూ చిన్న దీపాలు వెలిగించి ప్రాంగణాన్ని మరింత ఆధ్యాత్మికంగా మార్చారు. ఇప్పుడిక ప్రతిదీ సిద్ధమైంది. వేదిక, అలంకరణ, పవిత్ర వాతావరణం. కొద్దిసేపట్లోనే పూజ ప్రారంభం కానుంది. ప్రకృతి సాక్షిగా వినాయకుడు తన భక్తుల మధ్య ఆరాధనను స్వీకరించబోతున్నాడు.
వదిలి కింది పొడు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్ఘం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. ఓం తొండమున ఏకదంతయం తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ గుజ్జు రూపమున్ కోరిన విద్యలకెల్ల నొజ్జేయుండి ఓయి పార్వతీతనయ గణాధిప నీకు మొక్కెదన్. ఓం సరస్వతీ నమత్సుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవత్మేషదః. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసరవర్ణని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. ఓం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాతం నమో వాయుపుత్రం నమో వాయుగాక్షం నమో విశ్వరూపం నమో విశ్వతేజం నమో సూర్యపుత్రం నమో చంద్రతేజం భజేహం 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 భజేహం.
మాది నీళ్ళు లాస్ట్ కొడతాం అందరు తిందంటే కదా.
విన్నారా? ప్రతి శ్లోకం ప్రకృతిలో ప్రతిధ్వని చేస్తూ ఈ దీవిలోని వాతావరణాన్ని పవిత్రతతో నింపుతోంది.
తీసుకున్నాను గౌరమ్మ కోసం కొట్టు నువ్వు
స్టీల్ గ్లాస్ మో ఉన్నాయి టమాటో.
ఇంకొకటి తీసుకో.
చెట్ల గుసగుసలు, పక్షుల కిలకిలలు, ప్రవహించే నీటి స్వరాలు అన్నీ కలిసి ఒక దివ్య సంగీతాన్ని సృష్టించాయి.
కొట్టు దాంట్లో గౌరమ్మ దేవుని ఏడైంది తగలొచ్చులే.
ప్రతి ఒక్కరూ భక్తి, ఆనందం, శాంతిని అనుభవిస్తున్నారు. ఇది కేవలం పూజా కార్యక్రమమే కాదు, ప్రకృతితో, కుటుంబంతో, దేవునితో మనసు కలిసే ఒక అద్భుతమైనటువంటి క్షణాలు.
రావాలి మా రావాలి, నువ్వు టెంకాయ కొట్టాలి. సంయుక్తం తాంబూలం ప్రతిష్ఠితాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. సదానంద విఘ్నేశ పుష్కలాని ఫలాని చ భూమ్యాం స్థితాని భగవాన్ శ్రీ పురుష వినాయక శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. సువర్ణ పుష్పం సమర్పయామి. కృతవర్తి సహస్రేచ కర్పూర శక్యవైపుల నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనం ఆచమనీయం సమర్పయామి. వైట్ రైస్ కి చుట్టూ అన్నీ అమ్మా.
స్వామి ప్రసాదం చేసుకుంటున్నాను. పప్పు రసం పెరుగు ఓకేనా?
వాడమ్మా
ఏం పెట్టమంటే పెడతాను, రోజు చదివి నాకు వెళ్ళి పెట్టేది.
అంటే ఎందుకు
మీ అందరూ పెట్టుకున్నారు మా ఇప్పుడు పెట్టినారా? మీరే నాకు
లోకత్రయీ సోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భక్త మహాకాయ కాత్యాయ నీనాద సంజాత స్వామి శివ సిద్ధి వినాయక నీ పాద పద్మంబులన్
భద్రే భక్త మహాకాయ కాత్యాయ నీనాథ సంజాత స్వామి శివా సిద్ధి వినాయక నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌలి వాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ కరాలంబులన్ పెద్ద వక్తంబులన్ హంతంబులన్ నీ వామ హస్తంబులన్ లంబోదరంబున్ సదా మూసిక అశ్రుపు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు
నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌలి బాలేందు కంఠంబు నీ నాలుగు హస్తంబులన్ కరాలంబులన్ పెద్ద వక్తంబులన్ దంతంబులన్ నీ వామ హస్తంబులన్ లంబోదరంబున్ సదా మూసిక ఆశ్రుపు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు
నీ నాద యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతిగా మొక్కంగా శ్రీగంధమున్ కుంకుమం అక్షతల్ జాజులన్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలు ఉన్నించి చేమంతులున్ తెల్ల గన్నేరులున్ అంచెనల్ కొన్నలన్ పువ్వుల నుంచి పూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతి సమర్పించి ఊహించి సాష్టాంగమున్ చేసి వినాయక నీకు టెంకాయ పన్నంటి పండ్లన్ కుడుముల్ వడపప్పు.
నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతిగా మొక్కంగా శ్రీగంధమున్ కుంకుమం అక్షతల్ జాజులన్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలు ఉన్ముంచి చేమంతులున్ తెల్ల గన్నేరులున్ అంకెనల్ పొన్నలన్ పువ్వుల ఉంచి పూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతి సమర్పించి ఊహించి సాష్టాంగమున్ చేసి వినాయక నీకు టెంకాయ పన్నంటి పండ్లన్ కుడుముల్ వడపప్పు పానకం. నిమజ్జనానికి గురించి కొట్టడమే అన్ని కథ అయిపోయిన తర్వాత
ఇక వినాయకుని పూజలో ఒక అత్యంత పవిత్రమైన క్షణం ప్రారంభమైంది.
నిమజ్జనానికి ఒకటి ఎవరో తెచ్చుకునే వాళ్ళు.
ప్రసాదం, పళ్ళు, పుష్పాలు సమర్పించడం.
ఉదయం పిల్లలు ఎవరన్నా కొడితే కొట్టిస్తాను చిన్నది.
అందరూ ఉత్సాహంగా తాజా పళ్ళు, స్వచ్ఛమైన ప్రసాదాలను వినాయకునికి సమర్పిస్తున్నారు.
ఇంకా మీరు ఎంత ఫాస్ట్ కూర్చుంటే అంత ఫాస్ట్.
ప్రతి సమర్పణ ప్రేమ, భక్తి, ఆత్మీయతకి ప్రతీక.
ఎల్లకాయలు ఇటు తిప్పి పెట్టు, అడుగు అడుగు భాగం అది కిందికి పోవాలి. అట్లా బాగా నిలబడుతుంది. ఇట్లా పెడితే నిలబడుతుంది వెనక.
ప్రతి ఒక్కరూ భక్తి, ఆనందం, శాంతిని అనుభవిస్తూ దేవుని వైపుకు మనసుని మరింత దగ్గరగా తీసుకెళ్తున్నారు.
యాడి కింద పెట్టు, ఆ సీలికాయ పడుతుంది. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలలో చంద్రుని చూసినందువల్లే ఈ నింద నాకు వచ్చిందని భావించి దానిని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేనుడి కబలేబరం, సింహపు కాలిజాడలు, బల్లూకం కాలిజాడలు కనిపించాయి. వాటిని అనుసరించి జనాలు సరిపోయింది చూడు, ఆ చిన్నవి వాళ్ళకి వచ్చింది.
ఓకే.
ఆపకపోయి నీళ్ళు.
నువ్వు కొడుతున్నా.
మేము పోయలేదే, నేను బాగా కొట్టినా.
జరిగితే మీరు
ఏయ్,
మీ బ్యాచ్ అంతా అంతే.
అంతే.
పగిలిందిలే ఇడుసు. నా లీప్స్ కూడా అంతే, కొడతాను కొడతానంటది, అవి ఏమో రావు.
మళ్ళా
అందుకే ఆడికి చిన్నవి తెస్తాడా.
శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ సిద్ధి వినాయక శరణం గణేశ బుద్ధి ప్రదాయక శరణం గణేశ మూషిక వాహన శరణం గణేశ మోదకహస్త శరణం గణేశ
వదిలమ్మా, ఎక్కువసేపు కొట్టకూడదు.
జాను జాను నువ్వు ఆడికి పో.
అలకండి, నవ్వుకుంటారు ఇద్దరు. కానీ
శరణం గణేశ ఆపద్బాంధవ శరణం గణేశ విష్ణు వినాయక శరణం గణేశ విఘ్నేశ్వరనే శరణం గణేశ పార్వతీపుత్ర శరణం గణేశ పరమ పవిత్ర శరణం గణేశ శంభుకుమార శరణం గణేశ శక్తిపుత్ర శరణం గణేశ షణ్ముఖ సోదర శరణం గణేశ అయ్యప్ప సోదర శరణం గణేశ జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం శ్రీ గణేశ రక్ష మాం జై గణేశ పాహి మాం గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా.
వచ్చిన వాడికి అన్నే పెట్టు, నువ్వు వెలిగించింది అన్నే పెట్టు.
తిప్పనే తిప్పనే అన్న తిప్పాలన్న.
రైట్, నువ్వు ఈ పక్కకు రా. అన్నే వెలిగి. పవర్ ఎక్కువ ఉంది. నేను ఒక మూడో నాలుగు వేస్తాను, మళ్ళీ అందిస్తాను అది.
నేను అందిస్తాను.
గాలికి లేచిపోతుంది. మంట ఉంటే ఎక్కువ వెలుగుతుంది.
అంత దూరం
హారతిస్తున్నారు.
హారతి ఇస్తాను చూడండి.
స్వామి హారతి చూడండి, హారతిస్తున్నారు రండి.
గంటలు పాడండి మంగళహారతి.
మంగళహారతి. మంగళహారతి.
ఎవరు?
నైన్ అవుతున్నది ఎంచుకోండి నీళ్ళు.
ఫస్ట్ చూసి
నువ్వుది ఎందుకు కొన్నిది మూడుది మూడుది చాలు.
మా చేతన కడికే తీమ్మా, పిల్లలు కంపల్సరీ తీయాలి.
ఓకే, ఇంకా మూడు తీసినావు.
ఏ పక్కరా,
ఒకరు
అదే ఏమన్నా ఇప్పుడు వేయకూడదు, మళ్ళీ దాంట్లో అయితే నిమజ్జనం లేదు.
కోటి పడతాను.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సకల పాపక్షేకరణం సర్వం శ్రీ గణాధిప పాదోదకం పావనం శుభం.
మళ్ళీ మిగిలిన దాంట్లో కలుపుదాం.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సకల పాపక్షేకరణం సర్వం శ్రీ విఘ్నోప పాదోదకం పావనం శుభం.
అందుకే టెంకాయ నేను వేస్ట్ చేయొద్దని.
తీర్థం అందరికంటే ముందు తెచ్చుకోండి.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సకల పాప సర్వం
పోయడానికి పట్టుకున్నావేమో అనుకున్నా. భయపడాలి.
ఇది కలర్లయ్యా అది లైట్ కలరే.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సకల పాపక్షేకరణం పాదోదకం పావనం శుభం.
ఇది రెండు కలర్లయ్యే. నేను ఉతికించలేయే, నేను ఉతికించలేయే నీకు.
జనాలు
మా డ్రెస్
ఇప్పుడే ఏం చెప్పేస్తాను చెప్తా. అన్నాలోనే అయిపోయింది.
ఇంకేం
గొంతు విసికి చంపుతుంది సైలెంట్.
3 సార్లు లేవులే మరి, కానీ తాగు మరి
అందరినీ
పడుతున్నారా?
ఏందన్నా మీరు?
ఒక్కసారే. ఇంకెవరు?
ఎవరు తీసుకో ప్రసాదం తీసుకోండి. తీర్థం ఎవరెవరు తీసుకోలేదని తీసుకోండి. రసం
అక్షయ్ అంకుల్ నాకు వేస్తున్నాడు.
ఎవరు?
సర్లే, ముందు ఈడ అందరు కూర్చుంటారు.
త్వరగా పో.
అందరికీ నువ్వు టెంకాయ నీళ్ళు తీసుకున్నావా? తీర్థం కానీ
లిప్సిత
ట్యాక్స్గా చక్కగా.
దక్షిణ రూపంలో ట్యాక్స్ కట్టండి.
కానీ చైన్ ఉంటే చైను, కమ్మలు ఉంటే కమ్మలు.
పూజారి కష్టాన్ని గమనించండి.
కదా వినాయకుడికి మా నిమజ్జనం చేసేటప్పుడు వినాయకుడు ఆడ నిమజ్జనం చేస్తే ఆడే నిలబడు. అది గోల్డ్ చైన్ వేసినాడు. నీకు ఎవరు పట్టుకుంటే
కాదులే.
నువ్వు నిలబడు ఒకసారి, నేను వాళ్ళకేస్తుంటే పోతాను.
వాళ్ళకే.
సీనుకు సైడ్ నిలబడు నువ్వు. పట్టు మా దీంట్లో పట్టు, వద్దులే వద్దులే, దీనికి వేస్తుంది ఎన్నిసార్లు వేస్తా.
వద్దు, తెస్తున్నారులే, వేస్తున్నారులే, గ్లాస్ వేస్తున్నారు.
పట్టు మా గ్లాస్ లోపలికి పట్టు.
పడమా కప్పకవండి.
రైట్ పా, పట్టు మా గ్లాస్ లోపలికి పట్టు.
ఎవరు తీసుకో పటో గ్లాస్ పట్టు లోపలికి పటో.
పట్టు లోపలికి పట్టు.
పింకీ
చూడు చక్కెర కరిగిందే.
కరపోతే మళ్ళీ నీళ్ళు వేయండి.
కుక్కర్ పట్టుండ్రా, వీడియోలు తీస్తారు అంకుల్ కష్టం.
ఏ క్లాస్ పింకీ ఇప్పుడు నువ్వు?
వాళ్ళమ్మ వాడతారు.
జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
పిల్లలు పోతారు.
పమ్మని మార్చుకోబండి, డ్రెస్ మార్చుకోబండి. అది ఆపు చెప్పు, వస్తుంది.
పూజ పూర్తయిన తర్వాత ఈ చిన్న దీవి వాతావరణం ఒక ఆహ్లాదకరమైన ప్రాంతముగా మారింది.
వర్షం వర్షం తగ్గింది రండి, ఇవ్వలకు రండి.
తాజా పళ్ళు, రుచికరమైన ఆహార పదార్థాలతో ప్రతి ఒక్కరూ ప్రకృతిలో భోజనం చేస్తున్నారు. ప్రతి క్షణం ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా మారిపోతోంది. ఇది కేవలం భోజనం తినడం కాదు, ప్రకృతి, భక్తి మరియు కుటుంబ సాన్నిధ్యాన్ని ఒకేసారి అనుభవించే ఒక అపూర్వ సందర్భం. ప్రతి వర్షపు బిందువు, ప్రతి నవ్వు, ప్రతి ప్రతిధ్వని మనసును సాంత్వనతో నింపుతోంది.
మదన్న ఇటు తిరుగున్నా.
ఇంతటితో మా మొదటి భాగం పూర్తయినది. మీరు మా వినాయక చవితి వేడుకను చూసి చాలా ఆసక్తిగా ఉన్నారని తెలుసు. ఎస్పెషలీ నిమజ్జన కార్యక్రమం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు కదా. ఇదే నిజంగా పవిత్ర సాహసభరిత క్షణం. మట్టి వినాయకుడు స్వచ్ఛమైన జలంలో కలవడం, ప్రకృతి మధ్యన ఆధ్యాత్మిక అనుభూతిని పొందడం. కాబట్టి మా తర్వాత పార్ట్లో మేము తీసుకురాబోతున్న నిమజ్జన కార్యక్రమంను తప్పక చూడగలరు.
నాయనా.
రంజాబ్ జరగాల. అంత వద్దులే మన అంత పెంచాకు. ఆ దగ్గర వాళ్ళగాడ పెట్టు, వాళ్ళకిచ్చి మధ్య వాళ్ళ. ఏ స్వామి మీద రండి. జై జై జై.